తెలియాలి.
ఏంటి మా రెండు మనసులకి తెలిసేది? మీ మనసులో ఉన్న కట్టుకథలు చెప్పడానికి నా టైం అంతా వేస్ట్ చేస్తున్నారు.
కట్టుకథలు కాకమ్మ కబుర్లు చెప్పవలసిన అవసరం నాకు లేదు. జరిగింది చెప్పాను, నిజానిజాలు తెలుసుకోవాలనుకున్నాను. కానీ నువ్వు మాత్రం మనసులో ఏదో పెట్టుకుని పైకి బుకాయిస్తున్నావు.
నాకు ఆ అవసరం లేదు.
ఉందో లేదో నీ మనస్సాక్షికి తెలుసు.
ఇంతకీ ఇప్పుడు ఏమంటారు?
మురళికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటో చెప్పమంటాను.
అడ్డమైన వాళ్లకు అన్ని విషయాలకు సమాధానాలు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఇంటి ముందు గొడవ చేయకుండా మర్యాదగా వెళ్ళిపోండి.
సిరి, సిరి, నీ క్షేమం కోరి.
అమ్మో, ఏమో అనుకున్నాను గాని ఈ సిరి గ్రంథసాంగురాలే. తన వెనక చాలా పెద్ద కథే ఉంది.
లాభం లేదు. దీన్ని ఎలాగైనా కానీ మళ్ళీ ఆఫీస్లో చేరిస్తేనే కానీ అసలు కథ మొదలవదు.
ఇదేంటి? నేనెందుకు ఇక్కడున్నాను? ఏమై ఉంటుంది? మురళి, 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 మురళి,
చూడమ్మా, అతనికి ఏం కాలేదమ్మా. He's perfectly all right, don't fear.
Murali, Murali!
ఇలా చూడమ్మా, మురళీ గారికి ఏం కాలేదమ్మా. He's also safe.
No Murali,
ఏంటమ్మా, ఏం కావాలి? నీకేం కావాలో చెప్పు.
నాకు మత్తు కావాలి, నాకు మత్తు కావాలి.
మత్తా? ఇప్పటిదాకా నువ్వు కోమాలో ఉన్నావు. ఇప్పుడు ఇంకా మత్తిస్తే నువ్వు తట్టుకోలేవు. నొప్పులు కాస్త ఓర్చుకోవాలమ్మా.
Doctor, try to understand me. Murali, Murali!
Doctor,
Yes,
తను అడుగుతుంది నొప్పులు తగ్గించే మత్తు కాదు. She's a drug addict.
ఓకే మురళి గారు, నాకంతా అర్థమైంది. మీరేం బాధపడకండి, నేను చూసుకుంటాగా. స్నేహ గారు, మీరు అడుగుతున్నదేమిటో మీకు ఇవ్వాల్సిందేమిటో అంతా నాకు అర్థమైంది. సిస్టర్, ఆ ఇంజెక్షన్ తీసుకురా.
Okay doctor.
Mrs Sneha, you are well educated, కానీ మీరిలా సరే, ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం.
డాక్టర్.